ఇదే Chennai లో చెపాక్ స్టేడియం.
ఏంటి బాబు అన్న?
Chennai Tamil Nadu famous చుక్కు పరోటా. జై విరాట్ కోహ్లీ, జై జై ఆర్సీబీ. గుడ్ మార్నింగ్ మయ్యా, హలో నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome welcome back to the new vlog. ఇప్పుడు మేము చెన్నై రోడ్ల మీద నడుస్తూ మెట్రో స్టేషన్కి అయితే వెళ్తున్నాం. అక్కడ నుంచి మెరీనా బీచ్కి అయితే వెళ్ళిపోదాం. మాతో పాటు మా టీం అంతా వస్తున్నారు. వాళ్ళు ఎవరంటే ఇదే Chennai లో జ్యోతి థియేటర్ అంట. డ్రాగన్ మూవీకి ఎంత పెద్ద ఫ్లెక్స్ వేసారో చూడండి. అలా మెట్రో ఎంత ఉందో చూడండి, ఎంత పొడుగ్గా ఉందో మెట్రో.
అవునా, నిజమా?
ట్రాఫిక్ చూసారు ఒకసారి, మొత్తం రెడ్ లైట్ల కిందే. అటుపక్క రో అంతానేమో రెడ్ లైట్లు, ఇటు పక్క ఏమో డైరెక్ట్ గా ఈజీగా వెళ్ళిపోతున్నాయి. కానీ చెన్నై అంటే చెన్నై కూడా హైదరాబాద్ లో ట్రాఫిక్ ఎక్కువే. మాకంతా ఈ చెన్నై మెట్రోలో ఏం అర్థం కావట్లేదు. పైకి కిందకి పైకి కిందకి వెళ్తున్నాం మాత్రం, కానీ ఎక్కడ ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడే కష్టపడి నెతికి నెతికి టికెట్ కౌంటర్కి అయితే వచ్చాం. అది చూడండి మెట్రో ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో. అయిపోయినంటే ఇప్పుడే మన మెట్రో అయితే వచ్చేసింది. అయ్యో బాబోయ్, ఎంత ఫాస్ట్గా వచ్చిందో. ఎక్కేటప్పుడు ఎంత ఖాళీ ఉందో, కొంచెంసేపటికి ఇంత ఫుల్ అయితే అయిపోయింది. అయితే దిగిపోయాం మెట్రో నుంచి.
అవునా? అబ్బా.
నాకు ఆ బ్లాక్ డోర్స్ చూస్తుంటే భలే సాటిస్ఫైయింగ్ గా ఉంది. ఇప్పుడైతే మనం చెన్నై అసలైన సిటీకి అయితే వచ్చాం ఎగ్జిట్ నుంచి. ఇదే ఓమందూర్ స్టేడియం అంట, medical stadium, Omandur medical stadium. ఇప్పుడు మేమైతే ఆటో ఎక్కేసాం డైరెక్ట్ మెరీనా బీచ్ కి. అక్కడికి వెళ్ళి మొత్తం బీచ్ వ్యూ అంతా చూపిస్తాను. ఇదే Chennai లో చెపాక్ స్టేడియం. లోపల చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారంట. ఇప్పుడు మనం ఓన్లీ మెరీనా బీచ్ దగ్గరకైతే వచ్చాం. అలా కొంచెం దూరం నడుచుకొని వెళ్తే అప్పుడు మనం బీచ్ లోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఆ ఫోటో బొమ్మ మీనింగ్ ఏంటో కామెంట్ చేయండి. నేను ఈ ఫోర్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అయితే కొనుక్కున్నాను.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
చెన్నై మెరీనా బీచ్ లో అయితే ఇలా మొత్తం షాపింగ్ చేసుకోవడానికి షాప్స్ అయితే పెట్టారు.
అంతేనా?
నేను చేసిన ఒక తింగర్ పని వల్ల నా ఐస్ క్రీమ్ మొత్తం కింద పడిపోయింది. ట్వంటీ రూపీస్ ఐస్ క్రీమ్ పాయే. నా ఐస్ క్రీమ్ కింద పడిపోయింది అని చెప్పి మా డాడీ నాకు విరాట్ కోహ్లీ కీ చైన్ అయితే కొన్నారు. ఈ కీ చైన్ ఇలా రొటేట్ అవుతుందంట. జై విరాట్ కోహ్లీ, జై జై ఆర్సీబీ.
విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అందరూ ఒక లైక్ వేసుకోండి. చెన్నై వచ్చి చెన్నై బీచ్ లో చేపలు తినకపోతే ఎలా ఉంటుంది? చెన్నై చేపలు ఫీల్ అవుతాయి కదా, అందుకే మరి వాటిని కూడా టేస్ట్ చేసేద్దాం. ఈ చేప పేరేంటో తెలియదు కానీ దీని కాస్ట్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. చేపలు చేపల కాల్ చేశారు కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా చెన్నై వెళ్తే మెరీనా బీచ్ లో ఫిష్ ట్రై చేయకుండా మాత్రం వెళ్ళకండి. నెక్స్ట్ నత్తలు కూడా ట్రై చేశాను, ఇవి కూడా చాలా బాగున్నాయి.
కాస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్.
అలా లెమన్ పిండుకొని ఆనియన్స్ తో పాటు ఆ నెత్తలు తింటుంటే ఉంది మరి.
అబ్బబ్బా.
నేను చెప్తుంటేనే మీ నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. బా ఎంత చల్ల గాలేస్తుందంటే బా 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 ఎంతైనా ఈ నేచర్ అసలు ఎక్కడా చూడలేం. మళ్ళీ ఒక్కసారి ఈ భూమి అంతరించిపోయిందంటే ఇంక ఇవన్నీ మనం చూడలేం.
మాకు తెలుసులేరా.
ఇలా పొత్తులు అయితే కాలుస్తారంట. మేమైతే ఒక పొత్తు తీసుకున్నాం, ఇలా కాలుస్తున్నారు. బీచ్ లో హోలీ సెలబ్రేషన్ చూడండి ఎలా చేసుకుంటున్నారు. అది చూస్తే నాకు చాలా సరదాగా అనిపించింది. బీచ్ లో హార్స్ రైడింగ్ కూడా చేశాను. నాకు హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేశారు. అలా బీచ్ లో హార్స్ రైడింగ్ చేస్తుంటే నేనే పెద్ద హీరోలా ఫీల్ అయిపోయాను. రైడ్ చేస్తున్నప్పుడు భలే ఉంది తెలుసా. ఒక్కసారైనా హార్స్ రైడింగ్ చేయాలబ్బా.
ఇది వ్యాపారం.
చేద్దామంటే డైరెక్ట్ గా తుక్కు పరోటా చేస్తారు కదా, చెన్నై తమిళనాడు ఫేమస్ తుక్కు పరోటా అనేది టేస్ట్ చేద్దాం వెళ్ళి. ఇప్పుడే మనం కొత్తు పరోటా షాప్కి అయితే వచ్చాం. ఇదిగోండి, ఇదే ఆ కొత్తు పరోటా షాప్. నార్మల్ టేస్ట్ చేద్దాం. కైమాలా చేస్తారు అంతే. గ్రేవీతో టేస్ట్ చేద్దాం. గ్రేవీతో. మొత్తానికి చెన్నై అంతా తిరిగేసి కడుపు నిండా తినేసి రూమ్ కి అయితే వచ్చేసాం. మా రూమ్ చూసారా ఎంత బాగుందో. ఫస్ట్ మనం రూమ్ లోకి ఎంటర్ అవగానే లివింగ్ రూమ్ అయితే ఉంది. లివింగ్ రూమ్ తర్వాతే బెడ్రూమ్ కూడా ఉంటుంది. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా పెద్దది. ఈ రూమ్ లో ఈజీగా త్రీ ఫోర్ మెంబర్స్ అయితే పట్టేస్తారు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నాకు ఇక్కడ టెండ్ చేస్తున్నాను మాయా. ఉంటాను మరి, జై హింద్.